తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల ఫోరం నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమ సభాధ్యక్షులు, సంఘాధ్యక్షులు గౌరవనీయులు శ్రీనివాస్ గారు, ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు టీజేఎస్ పార్టీ అధ్యక్షులు, శాసన మండలి సభ్యులు గౌరవనీయులు ప్రొఫెసర్ కోదండరామ్ గారు, వేదిక పై ఉద్యమకారులైనటువంటి నాయకులందరికీ, పాల్గొన్నటువంటి ఉద్యమకారులకు హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ వందనాలు. 2001 మలిదశ ఉద్యమం కానీ, 2009-10లో వచ్చినటువంటి తుదశ ఉద్యమం కానీ, ఆ కార్యక్రమాలు జరిగినప్పుడు పెద్దలు కోదండరామ్ గారు కళింగ భవన్లో ఆనాడు సమావేశం వారి అధ్యక్షం జరిగినప్పుడు నేను వెళ్ళి ఆ సమావేశంలో ఒకటే ఒక మాట చెప్పడం జరిగింది. తెలంగాణ సాధించుకోవాలంటే రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా ఏకం కావాలి. ఒక రాజకీయ పార్టీకి ఇది ఉపయోగపడే విధంగా ఉన్నట్టయితే తెలంగాణ సాధించుకోలేము, కనుక అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్ళని చెప్పని మొట్టమొదటి వ్యక్తిని మీకు మనవి చేస్తున్నా. మరి ఇవాళ కూడా ఈ వేదిక మీద ఉన్నటువంటి మీ అందరినీ పాల్గొన్నందుకు కూడా మేము కోరేటువంటిది, రాజకీయ జోలికి మీరు వెళ్ళినట్టయితే అనుకున్న విధంగా పనులు సాధించుకోలేము. మీకు ఎవరైతే హామీ ఇచ్చిండ్రో, ఎవరైతే మీ వెన్నంటూ ఉంటున్నారో, ఎవరైతే మీతో కలిసి వస్తున్నారో వాళ్ళను గౌరవించండి, వాళ్ళను కలుపుకోండి. వాళ్ళ ద్వారా ముందుకెళ్ళి పేద నిరుపేదలైనటువంటి ఉద్యమకారుల కుటుంబాలను కాపాడుకునే విధంగా కార్యక్రమానికి రూపకల్పించుకొని మేము విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఉద్యమ సమయంలో అనేక మంది ఆస్తులు కోల్పోయినరు, అనేక మంది ప్రాణాలు కోల్పోయినరు, అనేక త్యాగాల ఫలితమే తెలంగాణ రాష్ట్ర సాధన. భారతదేశానికి ఏ విధంగా అయితే స్వాతంత్ర సమరయోధులు నాడు పోరాటం చేసి సాధించారో స్వాతంత్రాన్ని, అదే విధంగా తెలంగాణలో ఉండేటువంటి ఉద్యమకారుల యొక్క కృషి, పట్టుదల, శ్రమ అని చెప్పని కూడా తెలంగాణ సాధన అని చెప్పి మనం చేస్తున్నా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది అని చెప్పంటే 1200 మంది విద్యార్థి అమరవీరుల యొక్క ప్రాణ త్యాగాల ఫలితం అని చెప్పి కూడా మీకు మనం చేస్తున్నా. ఆ విధంగా ముందుకెళ్ళినటువంటి ఉద్యమం ద్వారా జరిగినటువంటి రాజకీయ పరిణామాలలో ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, నాయకులు వస్తుంటారు, పోతుంటారు. ఆ రాజకీయ పార్టీలైనా ప్రభుత్వాలైనా కానీ ప్రజలను కడుపులో చూస్తున్న బాధ్యత ఉంటుంది. అందులో కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళు, కష్టపడి తన యొక్క రెక్కల కష్టం మీద సాధించుకున్నటువంటి వాళ్లకు మరింత తగాల్సిన అవసరం ఉంది. కనుక మీ ఈ న్యాయమైన కోరికలు అని చెప్పని, మీరు కోరేటువంటి గొంతెమ్మ కోరికలు కాదు. ఎవరికైతే ఇంటి స్థలాలు లేవో చెప్పిన ప్రకారంగా ఇంటి స్థలాలు ఇవ్వమని, ఎవరైతే గుర్తింపు కార్డు కావాలని కోరుకుంటున్నారో ఉద్యమించినటువంటి వాళ్లకు మీరు చెప్పేటువంటి ప్రాతిపదిక అనుగుణంగా వాళ్ళ పేరు మీద ఎఫ్ఐఆర్ ఉన్నాయా, వాళ్ళను పోలీసు స్టేషన్లు నిర్బంధించిండ్రా, వాళ్ళు జైళ్ళకు పోయినరా, వాళ్ళు శిక్ష అనుభవించిండ్రా, ఏ విధమైనటువంటి దాన్ని తీసుకునేటువంటిది న్యాయమైనటువంటి కోరిక అని చెప్పని మీకు మనవి చేస్తున్నా. అదేవిధంగా నెలకు నెల ఇచ్చేటువంటి పింఛనే కానీ, గౌరవ వేతనమే కానీ, ప్రాణాలు కోల్పోయేటువంటి కుటుంబానికి ఇస్తున్నటువంటి ఉద్యమే కానీ ఈ ప్రభుత్వం ఇవ్వాలని చెప్పని 2 సార్లు శాసన మండలిలో నేను ప్రయత్నం చేసిన, ఆ విధంగా ముందుకెళ్ళిన ఒక బలహీన వర్గాల బిడ్డగా తెలంగాణ రాష్ట్రం కావాలని కోరని చెప్పి నా వంతు నా చేసినటువంటి శ్రమగా ఆ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం. మొట్టమొదటిసారి ఆనాడు గత సమావేశాల్లో నేనే ఉండుంటే, కానీ ఈ సమావేశంలో పెద్దలు కోదండరామ్ గారు నేను ఇద్దరం కూడా ఈ ప్రభుత్వంతో వారు మిత్రపక్షంగా ఉన్నటువంటి నాయకులు కనుక ఆ చొరవతో ముఖ్యమంత్రి గారితో వారు మాట్లాడిన విషయాన్ని కూడా వారు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏదైతే మీరు చెప్పినట్టుగా పెద్దలు కోదండరామ్ గారి యొక్క నాయకత్వంలో కమిటీ కానీ, లేకపోతే కోదండరామ్ గారు చూపించినటువంటి వ్యక్తినే కమిటీ యొక్క ఏర్పాటు చేసి ప్రభుత్వం వెను వెంటనే జూన్ 2 లోగా, మీరు అన్నట్టుగా జూన్ 2 ప్రకటన కాదు, మీరు అన్నట్టుగా జూన్ 2 మిమ్మల్ని ఎంపిక చేసి ఎవరైతే న్యాయంగా పనిచేసిన వాళ్ళను వాళ్ళకి ఇంటి స్థలాలు ఇచ్చి గౌరవ వేతనం ఇచ్చుకుంటూ గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పని జూన్ 2 నాడు పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పని పెద్దలు కోదండరామ్ గారు నేను ఆ విధంగా ముందుకెళ్తామని చెప్పని ఈరోజు ఉదయము అధికార పార్టీ పరంగా రావడం జరిగింది. పెద్దలు హనుమంతరావు గారు కానీ, సోదరుడు దయాకర్ గారు కానీ, దయాకర్ గారు శాసన మండలి సభ్యుడిగా ఉన్నటువంటి విషయం, జగిత్యాలు ఉండేటువంటి మా ఉద్యమకారులందరూ కూడా నన్ను కలిసి మీరు గతంలో ప్రస్తావించారు, దానికి ఒక ప్రాతిపదిక ఏర్పాటు చేయమని చెప్పని వాళ్ళు చెప్పిన దానికి అనుగుణంగానే తిరిగి నేను మళ్ళీ శాసన మండలిలో మాట్లాడినని చెప్పంటే ఉద్యమకారుల యొక్క విన్నపం అని చెప్పని మనం వేస్తున్నా. అదే ప్రేమతో గౌరవంతో మీరు వాళ్ళని ఆహ్వానించారు. మీ ఆహ్వానం మేరకు నేను ఇక్కడ వచ్చిన నేను ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి శాసన మండలి సభ్యుని. ఆనాడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నటువంటి పరిస్థితి, తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితి, ఏది ఏమైనా కానీ నమ్మిన సిద్ధాంతానికి అనుగుణంగా ఎవరైతే మనకు అవకాశం ఇస్తారో, ఎవరైతే మనల్ని గౌరవిస్తారో, ఎవరైతే మనం అభిమానిస్తారో వాళ్ళ వెంట ఉండాల్సిన బాధ్యత ఒక మానవ దృక్పథంతో ఉంటది. కనుక మీతోని ఒక మనసున్నటువంటి వ్యక్తిగా వస్తున్నా అని చెప్పని మీ న్యాయమైనటువంటి కోరికలకు మీరు ఏదైతే కార్యక్రమం తీసుకుంటారో ఆ కార్యక్రమంకి అనుగుణంగా ఆ సాధించుకోవడంలో నా వంతుగా కూడా నేను కృషి చేస్తానని చెప్పని నాకున్న అనుభవం అవగాహన మేరకు నేను దాదాపు 48 ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీలో, టీడీపీలో, నేను బీఆర్ఎస్లో పనిచేస్తున్నా. నేను మిమ్మల్ని కోరేటువంటిది మీకు మీరుగా మీ కమిటీ ద్వారా ఎవరికి వాళ్ళు నేను పలానా వ్యక్తిని, నాది పలానా గ్రామము, నాది పలానా మండలము, పలానా టౌను, పలానా జిల్లా, నేను పలానా రోజున తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారునిగా పనిచేసిన, నా మీద నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టారు పలానా డేట్ నాడు, అది రికార్డు ఉంది, లేదా పలానా ఎఫ్ఐఆర్ కాపీ నా దగ్గర ఉంది, లేదా పలానా జైల్లో నేనున్నా, పలానా పత్రికల్లో నాదిగో ఉద్యమకారునిగా పేరు వచ్చిందని చెప్పని మీకు మీరుగా ఒక దరఖాస్తు తయారు చేసుకొని, దరఖాస్తు మామూలు పెద్ద పెద్ద అది ఖర్చుతో కూడుకున్న పని కూడా కాదు, కేవలం తెల్ల పేపర్ మీద రాసేసి లేదా మన ఉద్యమకారుల ఫోరంకు సంబంధించినటువంటి ప్రింట్ చేసుకొని ఆ ప్రింట్ మీద రాసేసి మీరు బైండ్, అది స్పైరల్ బైండింగ్ చేపేయండి. మీరు చేపించేటువంటిది పెద్దలు కోదండరామ్ గారు, నేను ముఖ్యమంత్రి గారిని కలిసి మీ విజ్ఞాపనను వెను వెంటనే తెలియజేస్తామని చెప్పండి. ఇది పెద్ద సమస్య కూడా కాదు, 2-3 రోజులలోనే మీరు చేయండి. ఒకవేళ మీకు ఇట్లా పెద్దలు కోదండరామ్ గారు కానీ మరి మీరు ఆలోచన చేసి మొట్టమొదలుగా కలెక్టర్లకు ఇచ్చే అవసరం ఉంటే కూడా జిల్లా కలెక్టర్లకు ఇవ్వండి. మేము తెలంగాణ ఉద్యమకారులుగా పనిచేసినాం. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఈ విధమైనటువంటి చెప్పింది, దానికి అనుగుణంగా నేను అర్హుణ్ణి, ఇగో నా అర్హత ఇదని చెప్పని. ఏదైతే గతంలో పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు తెల్ల రేషన్ కార్డులు ఇచ్చారు. ఏమని ఇచ్చిండ్రా అని చెప్పనంటే నాకు నేనుగా పేదోని అని చెప్పంటే ఆనాడు తెల్ల రేషన్ కార్డు ఇచ్చిన పరిస్థితి ఉండే. మరి ఇవాళ అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి నేను ఉద్యమకారుణ్ణి అని చెప్పని సగర్వంగా తన దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్తో ముందుకు వచ్చినప్పుడు ఆయనకు న్యాయంగా ఉద్యమకారులు గుర్తించాలి, గుర్తింపు కార్డులు ఇవ్వాలి, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల్లో ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి కూడా మనసారా కోరుకుంటూ ఆ విధంగా మేము వెన్నంటూ నడుస్తామని చెప్పని తెలియజేసుకుంటూ నన్ను ఆహ్వానించినటువంటి తెలంగాణ ఉద్యమ ఫోరం సంబంధించినటువంటి నాయకత్వం అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీ న్యాయమైనటువంటి కోరికలు, న్యాయమైన బద్ధంగా ఉన్నటువంటి అన్ని కూడా అమలయ్యే విధంగా కూడా నా వంతుగా నేను శ్రమిస్తా అని చెప్పని మనసారా తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ, జై ఉద్యమకారు.